కొబ్బరికాయల వ్యాపారి కథ. అనగనగా రామాపురం అనే ఊరు ఉంది. ఆ ఊరిలో కొబ్బరికాయల వ్యాపారి ఉన్నాడు. అతడు ఆ ఊరి అంతా తిరిగి కొబ్బరికాయలు అమ్ముకునేవాడు. అలానే ఒకరోజు అమ్ముకోవడానికి వెళ్తుండగా దారిలో తన స్నేహితుడు కనిపించాడు. ఇలా అన్నాడు, నాకు ఏ పని లేదు, నేను వస్తాను, ఎంతో కొంత ఇద్దుగాని అని అన్నాడు. అంతలోకి వ్యాపారి సరేరా అని అన్నాడు. ఇద్దరూ కలిసి బయలుదేరారు. ఒకచోట ఆగి కొబ్బరికాయలు అమ్ముకుంటున్నారు. ఇంతలో ఒక వ్యక్తి వచ్చి ఒక కొబ్బరికాయ కొట్టమన్నాడు. వ్యాపారి ఏ కొబ్బరికాయ కొట్టమంటారు అని అడిగాడు. అతడు పది రూపాయల కొబ్బరికాయ కొట్టమన్నాడు. వ్యాపారి కొబ్బరికాయ కొట్టి ఇస్తుండగా ఆ వ్యక్తి రుచిగా ఉంటాయా అని అడిగాడు. ఈ వ్యాపారి ఒక నిమిషం చూసి చెప్తా అని అన్నాడు. కొబ్బరి నీళ్ళు తాగాడు. అప్పుడు తన స్నేహితుడు కూడా నేను చూస్తాను అని తాగాడు. కొనుగోలుదారుడు కొబ్బరికాయను తీసుకుని వెళ్ళిపోయాడు. కొంతసేపటికి కొబ్బరికాయను పట్టుకుని మరలా తిరిగి వచ్చాడు. వచ్చి ఇలా అన్నాడు, పది రూపాయలు తీసుకున్నావు, ఇందులో నీళ్ళే లేవు అన్నాడు. వ్యాపారి వెంటనే కొబ్బరికాయను తీసుకుని పాము పాము అని అరవసాగాడు. కొనుగోలుదారుడు పాము పామా, ఎక్కడెక్కడా అని భయపడ్డాడు. వ్యాపారి పక్కనే ఉన్న నీళ్లు తీసుకుని నీళ్లు నింపాడు. వెంటనే వ్యాపారి, ఓ కొనుగోలుదారుడా, ఇన్ని నీళ్లు ఉన్నాయి, వెళ్ళి తాగు అని అన్నాడు. వెంటనే కొనుగోలుదారుడు కొబ్బరికాయను పట్టుకుని వెళ్ళిపోయాడు. ఇంతలోకి మళ్ళీ ఇంకొక కొనుగోలుదారుడు వచ్చాడు. వచ్చి కొనుగోలుదారుడు ముప్పై రూపాయల కొబ్బరికాయను కొట్టమన్నాడు. వెంటనే వ్యాపారికి ఒక ఆలోచన తట్టింది. ఖాళీ కొబ్బరికాయను తీసుకుని పక్కనే ఉన్న నీళ్లు నింపాడు. త్రాగండి అని ఇచ్చాడు. ఆ కొనుగోలుదారుడు తాగగా అవి చప్పగా ఉన్నాయి. వెంటనే కొనుగోలుదారుడు నన్నే మోసం చేయాలని అనుకున్నావా అని వెంటనే కొబ్బరికాయను తీసుకుని వ్యాపారి తలపై కొట్టాడు. వెంటనే తన స్నేహితుడు పారిపోయాడు. వ్యాపారి స్పృహ తప్పి పడిపోయాడు.